ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ బాబా సంత సదానందగిరి బాబాజీ బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అహంకారంతో కూడిన పంచాక్షరి మంత్రాన్ని ఆడవాళ్ళు చెప్పటానికి వీలు లేదు అని చెప్పి కొన్ని సందర్భాల్లో వినటం జరిగింది స్వామి గాయత్రి చదవకూడదు అనడం పరమ తప్పు ఆడవాళ్ళు వేదం చదవకూడదు అన్నది కూడా పరమ తప్పు ఉన్నాయని చెప్తున్నాను ధైర్యంగా మరి ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని అంటే వేదాన్నే ద్రష్టత్వం చేసి రాసిన గార్గి సులభ అవును వీళ్ళందరూ ఎవరు రాజ్యసభలలో రాజులు మెప్పు పొందిన ఉభయ భారతి మిశ్రుని భార్య వేదవతి కాకపోతే వేదం నేర్చుకోకుండా పోయి ఉంటే శంకరాచార్యునికి తన మండన మండనమిశ్రుడికి మధ్య జస్టిస్ గా రాజు నియమించాడు రాజే నా చేత కాదు ఈ ఇద్దరు పండితులను ఎవడు అని నిర్ణయించాలంటే వాగ్వివాదాల్లో ఆ మాత్రం జ్ఞానం ఉన్న తల్లి ఆమెను ఉభయవాడితే అక్కడ పెట్టారు ఆమెకి ఎందుకు అర్హత లేదు గాయత్రి మంత్రమే అధిదేవత గాయత్రి మాత మరి మాతకే అర్హత లేదు చదవకూడదు గాయత్రి ఎందుకు అందుకే పండిత శ్రీరామ శర్మ గారు అనే ఆ మహానుభావుడు ఆడవాళ్ళకు కూడా యజ్ఞోపవీతం వేసి గాయత్రి ఉపదేశాలు ఇచ్చాడు ఆయన మీద ఆ కాలంలో ఉన్నవాళ్ళు కోర్టులకు వెళ్ళారు పండితులు తప్పు కాదు వాళ్ళు దాన్ని నమ్ముకున్నారు కాని వాళ్ళకు తెలియని సంగతిని ఈయన మొదట మూడు నెలలు కోర్టుకు పోలే ఆఖరికి వెళ్ళాడు అయ్యా మీకు ఒక్క నెల నేను టైం ఇస్తాను ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని ఎక్కడైనా వేదంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ పద్దెనిమిది పురాణాల్లో కానీ ఒక్క కొటేషన్ నాకు చూపించండి నేను నా బ్రాహ్మణత్వాన్ని వదులుకుంటాను గాయత్రి కుంజును క్యాన్సల్ చేసేస్తాను నిత్య గాయత్రి యజ్ఞం చేయను అని అంత దమ్ముగా చెప్పాడు ఎందుకంటే ఆయన నాలుగు విధాలు ఔపాసన పట్టాడు ఆడవాళ్ళకు అర్హత లేదన్న మాట ఎక్కడా లేదు అసలు సకల విద్యలకు రాణి సరస్వతి వాణి గీర్వాణి ఆ తల్లి ఆమె శ్రీ అసలు మనలో శక్తి కదలికలు కలుగుతా ఉంది చెయ్యాలా ఏదన్నా పని రాయాలా వీటన్నిటి వెనకల శక్తి రూపిణి జగన్మాత వీడు బతకాలంటే కావాల్సిన లచ్చుమక్క అది కూడా మాత లక్ష్మీదేవి ఆడవాళ్ళని ఇంత ఒక దిక్కు నువ్వు వాడుకుంటూ ఆడవాళ్ళు చేయకూడదు అనడం ఎక్కడ ధర్మం అంతే వంటింటికి పరిమితం ఇప్పుడు మగవారితో సమానంగా వంటింటికి పరిమితం ఎప్పుడు కాదు మహామహా విద్వాంసులను తయారు చేయాలంటే ఒక తల్లి ఉండే చేసింది అవును ఒక జిజియాబాయి శివాజీని తయారు చేసింది ఒక శంకరాచార్యుని వాళ్ళ అమ్మ కూడా ఆర్యమ్మ కూడా జ్ఞానం ఇచ్చి పెంచింది అసలు మొదట జీవికి మొదటి గురువు తల్లి కదమ్మా పాలిచ్చి పెంచడమే కాదు వాడు కొంచెం ఆ ఆ ఊ అని అనను మొదలు పెడితే మా అమ్మను అత్త అను అని చెప్తూ అదో వీడు మీ నాయన అని పరిచయం చేసి వీడు మీ మా అమ్మ అని లోకానికి పరిచయం చేసి ఇంత పరిచయం చేసినాక లౌకిక బుద్ధులు ఆధ్యాత్మిక గురువులు చెప్పే గురువు దగ్గరికి నీకు అప్పగిస్తాను నడక తడబాతు నడుస్తుంటే ఏలు పెట్టి నడిపించి తీసుకొని వస్తుంది మొదటి గురువు తల్లి ఇట్లా కాదు నువ్వు ఇట్లా నడుచు అని చెప్పేది తల్లి పలుకులు పలికిచ్చేది తల్లి తొలి గురు మరి ఇంత చెప్పి మళ్ళీ తల్లికి అర్హత లేదు నువ్వు చదవకూడదు అంటే ఆమె చదవకపోతే వీడికేం నేర్పిస్తుంది అవును అవును స్వామిజీ ఇప్పుడు ఎట్లాగూ తల్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి గురువుగా తల్లి మొదటి గురువు అని చెప్పి ఇప్పుడు అసలు ఈ తల్లిని సృష్టించిందైనా మనని సృష్టించిందైనా ఈ సృష్టికి మూలమే ఆ భగవంతుడు అయితే ఆయన అంతగా ఉండలేక తల్లి రూపంలో ప్రతి కుటుంబంలో కూడా కాదు గురు రూపంలో మన పద్ధతిలో ఉన్నాడు బీజం వేసే తండ్రి రూపంలోనూ ఉన్నాడు విద్య కలిపే గురువు రూపంలో ఉన్నాడు మనకు ధర్మ మార్గంలో ప్రవర్తింపజేసేదానికి అప్పుడప్పుడు వచ్చి చెప్పిపోయే అతిథిగా ఉన్నాడు ఇది గుర్తించే మన పూర్వీకులు మాతృదేవోభవ ముందు ఆయన కేచ్ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ స్వదేవోభవ ఐదో స్థానంలో పెట్టాడు ఇష్టదైవం వాణ్ణి కొలిసినా కొలవకున్నా కండ్లకు కనపడుతున్న ప్రత్యక్ష దైవాలు వీళ్ళు నలుగురు ఇంతకు మించి పైనున్న వ్యోమకుహర దేవుడు సూర్య భగవాన్ ఆయన తండ్రి తల్లి ఆ కిరణాలతోనే మనకు గింజలు చెట్లు వస్తాయి ఉత్పత్తి జరుగుతుంది ఉద్బీజాలు బీజాలు వస్తాయి ప్రాణులు బతుకుతున్నాయి ఈమె మొదటి తల్లి భూమాత్మ మొదటి తండ్రి పరమాత్మ ఈ లౌకిక తల్లి తండ్రులు ఓకే వీళ్ళే నీకు ప్రత్యక్షంగా కనపడుతున్న దైవాలు తర్వాత నీ ఉపాసనలు దేవాలు నీ నీ ఇష్టానికి నీ శక్తికి తగినంత చేసుకోగలిగినప్పుడు ఆయా దేవతల ఉపాసన ఇన్నిగా మనకు మారింది మంచి విషయాలు తెలియజేశారు మరిన్ని విషయాలు మరొక వీడియోలో ధన్యవాదాలు గురుదేవుని కటాక్షం తల్లి జయ శ్రీమన్నారాయణం సర్వే జనాభం